భారత్ పాకిస్తాన్ జట్లు ఎప్పుడు తలపడినా అభిమానుల్లో ఉండే క్రేజే వేరు. పురుషుల క్రికెట్లోనే కాదు, మహిళల క్రికెట్లోనూ చిరకాల ప్రత్యర్థుల మధ్య మ్యాచ్ అందరిలోనూ ఆసక్తి ఉంటుంది. మరోసారి ఇలాంటి మజా అభిమానులను అలరించబోతోంది. మహిళల టీ ట్వంటీ వరల్డ్ కప్ లో భారత్ పాక్ జట్లు ఆదివారమే తలపడబోతున్నాయి. దీంతో రెండు దేశాల క్రికెట్ అభిమానులు ఈ పోరు కోసం ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. తొలి మ్యాచ్లో న్యూజిలాండ్ పై చిత్తుగా ఓడిన భారత మహిళల జట్టుకు ఈ మ్యాచ్ ఎంతో కీలకం. సెమీస్ రేసులో నిలవాలంటే మిగిలిన అన్ని మ్యాచ్ల్లోనూ గెలవడమే కాదు, రన్ రేట్ సైతం మెరుగుపరుచుకోవాలి. అందుకే పాక్ను చిత్తుగా ఓడించాలని హర్మన్ ప్రీత్ టీం పట్టుదలగా ఉంది. కివీస్తో మ్యాచ్లో తప్పిదాలను రిపీట్ కాకుండా చూసుకుంటే పాక్ను ఓడించడం భారత్కు పెద్ద కష్టం కాదు. గత మ్యాచ్లో బౌలర్లు తేలిపోగా ఫీల్డింగ్ కూడా పేలవంగా ఉంది. ఇక బ్యాటింగ్లో కీలక ప్లేయర్స్ అంతా నిరాశపరిచారు. ఈ నేపథ్యంలో పాక్ పై బ్యాటర్లు, బౌలర్లు గాడిన పడితే వరల్డ్ కప్ లో భారత్ తొలి విజయాన్ని అందుకోవచ్చు. షఫాలి వర్మ మెరుపు ఇన్నింగ్స్ ఆడితే భారీ స్కోరుకు పునాది పడుతుంది. అలాగే సీనియర్లు హర్మన్ ప్రీత్, స్మృతి మంధాన, జమీమా కీలకం కానున్నారు. చివర్లో రిచా ఘోష్ కూడా దూకుడుగా ఆడితే తిరుగుండదు. ఇక బౌలింగ్లో రేణుకా సింగ్, దీప్తి శర్మ, శ్రేయాంక పాటిల్ పై అంచనాలు ఉన్నాయి. కివీస్ పై మన బౌలర్లు పూర్తిగా తేలిపోవడంతో ప్రత్యర్థి భారీ స్కోరు చేసింది. ఇక తొలి మ్యాచ్లో పాకిస్తాన్ శ్రీలంకపై గెలిచి శుభారంభం చేసింది. అయితే భారత్ను ఓడించడం పాక్ జట్టుకు అంత ఈజీ కాదు. గత రికార్డుల్లో పూర్తిగా భారత జట్టుదే పైచేయిగా ఉంది. పదిహేను మ్యాచ్ల్లో భారత్ పన్నెండు సార్లు గెలిస్తే గత ఎనిమిది మ్యాచ్లలో ఏడింటిలో విజయం సాధించింది. ఇక మ్యాచ్కు ఆతిథ్యమిస్తున్న దుబాయ్ పిచ్ స్లో బౌలర్లకు సహకరిస్తుంది. దీంతో మరోసారి స్పిన్నర్లే కీలకం కానున్నారని అంచనా వేస్తున్నారు.